హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మా మమ్మీ చేసిన రెసిపీ sheerkurma. ఇది రంజాన్ స్పెషల్ రెసిపీ. ఇది చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని దాంట్లో గీ యాడ్ చేద్దాం. దాంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం, కలుపుకుందాం. బాదం పప్పు, జీడిపప్పు, ఎండు ఖర్జూరం నానబెట్టుకొని కట్ చేసుకున్న ముక్కలు వేసుకుందాం. అవి కొంచెం ఫ్రై అయ్యాక మిగిలిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేద్దాం.
జీడిపప్పు ముక్కలు అవి కూడా బాగా ఫ్రై చేసుకుందాం.
అన్నిటినీ బాగా ఫ్రై చేస్తాం. ఇప్పుడు కిస్మిస్ యాడ్ చేసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకుందాం.
అలా ఫ్రై అయ్యాక పక్కన పెట్టేసుకుందాం.
వాటన్నిటిని ఫ్రై అయ్యాక పక్కన పెట్టారు. ఇప్పుడు బటర్ వేసుకొని ఆ బటర్లో sheerkurma సేమియా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు సేమియాని బాగా వేయించుకుందాం. ఈ సేమియా 5 మినిట్స్లో బాగా ఫ్రై అయిపోతుంది. అలాగే కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు సేమియా ఫ్రై అయిపోయింది. వాటిని తీసి పక్కన పెట్టాం. ఇప్పుడు అదే కడాయిలో 1 లీటర్ మిల్క్ యాడ్ చేసుకుందాం. పాలు 2 పొంగులు వచ్చాక బాగా కలుపుకొని మరగబెట్టుకుందాం. ఇప్పుడు పాలు బాగా మరిగాయి. దీంట్లో కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకుందాం. ఈ కండెన్స్డ్ మిల్క్ వేసుకోవడం వల్ల షుగర్ కంటే చాలా బాగా టేస్ట్ ఉంటుంది. మా మమ్మీ కండెన్స్డ్ మిల్క్ ఇంట్లోనే తయారు చేస్తుంది.
ఇప్పుడు దీంట్లో సాఫ్రాన్ యాడ్ చేసుకుందాం, మంచి కలర్ కోసం. కలుపుకుందాం. బాగా కలుపుకొని సేమియా యాడ్ చేద్దాం. సేమియా మనకి 5 మినిట్స్లో ఉడికిపోతుంది. 5 మినిట్స్ అలా కలుపుకుంటూ ఉడికించుకుందాం. ఇప్పుడు సేమియా ఉడికిపోయింది. యాలకుల పొడి యాడ్ చేద్దాం. కొంతసేపు కలుపుకుందాం. sheerkurma కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ దాంట్లో వేసుకుందాం. కొంచెంసేపు కలుపుకుందాం. అంతేనండి, మన టేస్టీ టేస్టీ sheerkurma ready అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.